ఆషాఢ మాసం అప్సర లాడ్జి. అవును, నువ్వు ఇక్కడున్నావేమిటి?
మా వారికి ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయిందండి.
ఇంతకీ ఇంటి నెంబరు 11 అంటే ఇన్స్పెక్టర్ కుమార్.
అవునండి. వారికి పక్కిల్లండి, 11A.
అలా చెప్పండి, 11A. <laughs> అబ్బా, మొత్తం ఊళ్ళో లాండ్ ఆర్డర్ అంతా నా ఒక్కనెత్తిన పడేశారేమో, ఏది జ్ఞాపకం ఉండడం లేదు.
ఓ నమస్కారం అండి కత్తులరావు గారు, బాగున్నారా?
రావో హీరో, రా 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 రా. మళ్ళీ ఆషాఢం అది ఇది అంటూ ఏ గొడవ తీసుకురాలేదు కదా?
అదే లేదండి. అవును, మీరెవరు ట్రాన్స్ఫర్ మీద ఏమన్నా వచ్చారా?
నేను ట్రాన్స్ఫర్ అవడం ఏమిటా, హెడ్ కానిస్టేబుల్ గా ప్రమోట్ చేసి ఇక్కడ పంపించారు. కూర్చో.
పర్వాలేదండి.
నేనేమనుకోని కూర్చోవా.
అది కదండి, పెద్దవారు మీ ముందు కూర్చోవడం బాగుండదు కదండి.
ఇదిగా వీధుల్లో అయితే స్ట్రిక్ట్ గా ఉంటారు కానీ ఇళ్లలో కూర్చో కూర్చో.
అదే మీ గొప్పతనం అండి.
నేను ఈ ఊరు వచ్చి రాగానే ఎస్పీ గారు నాకు కబురు పంపించి, Mister Kanakarao the great, ఈ ఊళ్ళో దోపిడీ దొంగల బెడద చాలా ఎక్కువగా ఉందోయ్, జేమ్స్ బాండ్ అమ్మ మొగుళ్ళు లాంటి వాళ్ళని కూడా పంపించిన వాళ్ళంతూ చిక్కడం లేదోయ్.
Yes sir. Sir, వెంటనే నువ్వు వెళ్ళి వాళ్ళంతా తేల్చేయవు అని మిమ్మల్ని పంపించారనమాట.
కరెక్ట్.